ఓం శ్రీమాత్రే నమః. srividya ఉపాసన చేసి srividya ఉపాసకులు lalita పరదేవత యొక్క స్వరూపాన్ని కిరీటము నుండి పాదాల వరకు భావిస్తూ ఆ రూపాన్ని మనస్సులో నిలుపుకొని తనకు ఉపదేశింపబడినటువంటి పంచదశి మంత్రాన్ని ఏ srividya ఉపాసకుడు నిరంతరము అర్థచింతన కలిగి పంచదశి మంత్రాన్ని జపిస్తాడో అటువంటి srividya ఉపాసకుడు చాలా కొద్ది రోజుల్లోనే దేవీ ఉపాసన వల్ల, పరదేవత అనుగ్రహము వల్ల బ్రహ్మ విద్యను పొంది మోక్ష స్థితిని పొందగలుగుతాడు. srividya మంత్రానుష్ఠాన పరులు జపము చేస్తూ ఉన్నప్పుడు మంత్రము యొక్క అర్థచింతనను ప్రధానంగా కలిగి ఉండాలి. పంచదశి మంత్రాన్ని జపము చేస్తూ ఉన్నప్పుడు పంచదశి మంత్రము యొక్క స్వరూపాన్ని గురువు నుండి తెలుసుకొని పంచదశిలో ఉండేటువంటి మూడు కూటాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క కూటానికి గల అర్థాన్ని గురువు నుండి తెలుసుకొని జపము చేస్తూ ఉన్నప్పుడు జపముతో పాటు అర్థచింతనను చేయడము వల్ల పంచదశి మంత్రస్వరూపమైనటువంటి lalita పరదేవత యొక్క అనుగ్రహాన్ని srividya ఉపాసకుడు పొందగలుగుతాడు.
ఎప్పుడైతే srividya ఉపాసకుడు పంచదశీ మంత్రం యొక్క స్వరూపాన్ని పూర్తిగా గురువు నుండి తెలుసుకొని విశేషంగా జపము చేస్తాడో, చేయడము వల్ల కొద్ది రోజుల్లోనే అజ్ఞాన హృదయ గ్రంథులు విచ్ఛేదితమయ్యి క్రమంగా శివజ్ఞానాన్ని పరదేవత అనుగ్రహిస్తుంది, కలిగిస్తుంది. ఏ srividya ఉపాసకుడు పంచదశీ మంత్రానుష్ఠానము వల్ల తెలియబడుతున్నటువంటి, ప్రతిపాదింపబడుతున్నటువంటి బ్రహ్మ విద్యను పొందడానికి ప్రయత్నము చేస్తాడో అటువంటి srividya ఉపాసకుడు పరదేవత అనుగ్రహము చేత ఆ బ్రహ్మ విద్యను తెలుసుకొని క్రమంగా మోక్ష స్థితిని పొందుతాడు. ఇక్కడ పంచదశీ మంత్రాన్ని జపము చేసేటప్పుడు విశేషమైనటువంటి భావన చేత, అర్థచింతన చేత పరదేవత యొక్క స్వరూప చింతనను కలిగి ఉండి మంత్రము యొక్క అర్థభావనను పదే పదే మనసులో చింతన చేస్తూ, మననము చేస్తూ అజ్ఞానానికి కారణమైనటువంటి ఏ మాయా ప్రభావం అయితే ఉంటుందో ఆ మాయా ప్రభావాన్ని తొలగించుకోవడానికి srividya ఉపాసకుడు తప్పకుండా ప్రయత్నము చేయాల్సి ఉంటుంది పంచదశి మంత్రానుష్ఠానము వల్ల. వాస్తవానికి పంచదశి మంత్రానుష్ఠానము ఉపాసించడం వల్ల srividya ఉపాసకుడు చాలా కొద్ది రోజుల్లోనే మాయా ప్రభావాన్ని ఛేదించుకొని బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి కావలసినటువంటి యోగ్యతను పొందుతాడు. అందువల్ల పంచదశి చేస్తున్నప్పుడు మంత్రం పట్ల అర్థచింతనను తప్పకుండా కలిగి ఉండాలి. భావము పట్ల విశేషమైనటువంటి మనోదృష్టిని కలిగి ఉండాలి. మంత్రము పట్ల విశేషమైనటువంటి భావాన్ని కలిగి ఉండాలి. అర్థచింతనను కలిగి ఉండాలి.
ఎప్పుడైతే srividya మంత్రానుష్ఠానము అర్థచింతన చేత ఫలవంతమవుతుందో అప్పుడు వెంబడే సాధకుడు, శ్రీ విద్యోపాసకుడు బ్రహ్మజ్ఞానాన్ని పొంది శాశ్వతమైనటువంటి మోక్ష స్థితిని పొందుతాడు.